హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు విషయం ఏంటంటే, మేము ఈరోజు వ్లాగ్ అంటే మేమందరము మైసూర్కి వచ్చాము. సో మైసూర్లో మామూలుగా దసరా ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి అని చెప్తారు. కానీ ఈ కోవిడ్ కారణాల వల్ల, ఇప్పుడు పరిస్థితుల వల్ల ఇప్పుడు అసలు ఏం జరగడం లేదు. చాలా సింపుల్గా ఉంది. మామూలుగా అయితే ఏనుగులు, గుర్రాలు చాలా బాగుంటుంది, వాటి ఊరేగింపులు అంతా చాలా బాగుంటుంది, కోలాహలంగా ఉంటుంది, హడావిడిగా ఉంటుంది. అయితే ఈసారి ఏమీ అలాంటివంతా ఆ కోలాహలము హడావిడి అంతా ఏం లేదు. కాకపోతే మేము ఎక్కడెక్కడ వెళ్ళాము ఒక్కసారి ఆ మైసూర్నంతా ఒక లుక్ వేసేసేయండి మీరు కూడా. సో అది ఈరోజు వ్లాగ్, Mysore vlog. సో అది ఎలా ఉంది అనేది మీరు కూడా మాతో పాటు చూసి ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ఇది మైసూర్కి వెళ్ళే దారిలో ఇంకా స్టార్ట్ అయిన తర్వాత, బెంగళూరు నుంచి స్టార్ట్ అయిన తర్వాత ఒక కొద్ది దూరం పోయిన తర్వాత ఇక్కడ కొద్దిసేపు ఆపాము మేము. ఇక్కడ కొద్దిసేపు ఈ ప్లేస్లో ఉండినాము, కొద్దిసేపు ఆపాము. సో ఇది ధృవతార అనే రెస్టారెంట్. సో అక్కడ ఇది ఈ ప్లేస్. తర్వాత వెళ్తూ ఉన్నాము. ఇంకా దారి మధ్య అంతా, దారి సైడ్ అంతా కూడా, దారిలో వెళ్తుంటే సైడ్ అంతా కూడా కొబ్బరి చెట్లే ఉన్నాయి. చాలా ప్లెజెంట్గా ఉంది వాతావరణం కూడా, హాయిగా ఉంది జర్నీ కూడా. సో అన్ని కొబ్బరి చెట్లే ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి. వెళ్ళాం మేము, ఇట్లా వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు వర్షాలు బాగా పడి చెట్లు కూడా చాలా బాగా చక్కగా చాలా పచ్చగా కలకల్లాడుతూ కనిపిస్తున్నాయి. ఈ మైసూర్ ప్లేస్ కూడా గ్రీన్ సిటీనే అనిపిస్తుంది. బెంగళూరునే గ్రీన్ సిటీ అంటారు, కానీ బెంగళూరు ఇప్పుడు పొల్యూషన్ ఎక్కువైపోయేసి చెట్లు కూడా తగ్గిపోయాయి. కానీ ఇక్కడంతా చూస్తూ ఉంటే ఈ మైసూరు, ఈ చుట్టుపక్కల పల్లెలు ఇవన్నీ కూడా మొత్తం అంతా చాలా గ్రీనరీగా చాలా బాగున్నాయి. సో ఇదే గ్రీన్ సిటీ లాగా అనిపిస్తుంది. అంత హాయిగా అంత ప్లెజెంట్గా ఉన్నాయి చెట్లు అవన్నీ చూస్తూ ఉంటేనే మనసుకు అంత హాయిగా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి, మేము ఇట్లా వెళ్తూ ఉన్నాము. ఈవినింగ్ టైం అయింది, ఈవినింగ్ అయింది. సో సూర్యుడు నాకైతే స్ట్రీట్ లైట్ లాగా అనిపిస్తున్నాడు అక్కడ. చూడండి ఎంత నీట్గా ఒక స్ట్రీట్ లైట్ ఉంటుంది కదా, అట్లా ఉంది. ఎంత బాగున్నాడో. ఇంకా ఇక్కడికి వచ్చేసాము మేము, మైసూర్కి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంట్లో ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం రెడీ అయ్యేసి చూద్దాము. లైట్స్ అన్నీ పెట్టారు ఇక్కడ, సో చూస్తున్నాము. ఆ హడావిడి లేదు కానీ, దసరా హడావిడి లేదు కానీ మొత్తం ఫుల్ ఆఫ్ లైట్స్, మొత్తం అంతా లైట్స్తో అలంకరించారంట ఈసారి. ఇంకా దసరా లేదు కాబట్టి ఈ లైట్ల వెలుగులన్నా ఉన్ని ఉన్ని అనేసి వాళ్ళు ఉండాలని, ఈ లైట్స్ వెలుగు ఉండాలనేసి అంత మొత్తం. ఈ మామూలుగా అయితే ఒక 15 డేస్ ఈ నెల మొత్తం పెడతారు మామూలుగా దసరా అనేది, ఆ హడావిడి అనేది ఉంటుంది. సో ఈసారి లేదు కాబట్టి ఈ పరిస్థితుల దృష్ట్యా కొంచెం కష్టంగా ఉంది కాబట్టి వాళ్ళు ఈసారి జరుపుకోవడం లేదు, జరపలేదు ఇది దసరా. సో లైట్స్ పెట్టారు, చాలా బాగున్నాయి చూడండి లైట్స్. సో ఆ లైట్స్ అన్నీ నేను తీసాను ఒకసారి వీడియో అంతా మీరు చూడండి, ఒకసారి మీరు చూసి ఎంజాయ్ చేయండి. దసరా లేకపోవడం వల్ల అందరూ ప్రజలు ఈ లైట్స్ని చూసేదానికే వస్తున్నారు. అంటే నైట్ టైం కోసం వెయిట్ చేసి నైట్ కోసం, నైట్ అంతా ఈ లైట్స్ అంతా భలే కలగా ఉందనేసి నైట్ ఎక్కువ మంది వస్తూ ఉన్నారు. సో నైట్ అంతా రద్దీగా ఉంది, రష్గా ఉంది, అంతా మొత్తం ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఈ వెహికల్స్ అన్నీ ఎక్కువ తిరుగుతాయి, ఎందుకంటే లైట్స్ కోసమే వచ్చారంట చాలామంది. లైట్స్ చూసేదానికి వెళ్ళలేదా అని కూడా అడుగుతూ ఉండిన్నారు. సో లైట్స్ చూసేదానికనే చాలామంది వచ్చారు. మామూలుగా అయితే దసరా కోసం వచ్చిండే వాళ్ళు చాలామంది ఉండింటారు. సో ఇంకా దసరా లేదు కాబట్టి ఇప్పుడు లైట్స్, ఈ లైట్స్ కలర్ కలర్ లైట్స్ డిజైన్గా చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూసేదానికి, లుక్ కూడా చాలా బాగున్నాయి. సో వాటి కోసమే, ఆ అందాలను చూసేదానికే చాలామంది నైట్ అందరూ వచ్చి చూస్తున్నారు అందరూ ఇలాగా.
ఈయనే మైసూర్ మహారాజు. ఈయన దాన్ని కూడా ఇట్లా వేశారు లైట్స్తో. వడియార్ అని అంటారు మైసూర్ మహారాజు అని. మేము మైసూర్ మహారాజు ప్యాలెస్కి వెళ్దాం అనుకున్నాం, కానీ ఈ కోవిడ్ వల్ల ప్యాలెస్ కూడా క్లోజ్ చేసేసారంట. ఎవరిని బయట వాళ్ళని అనుమతించడం లేదు లోపలికి. సో అక్కడికి వెళ్ళలేకపోయాము. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అది కూడా నేను చూపిస్తాను మీకు. ఈ వ్లాగ్లో లేదు అది. మైసూర్ మహారాజా ప్యాలెస్కి వెళ్ళాలని చాలా ఇష్టంగా ఉంటే మేము ఇక్కడ బసవేశ్వరుడు అనేసి అక్కడ ఉన్నారు. అక్కడ కూడా దగ్గరికి వెళ్ళలేకపోయాము, దూరం నుంచే చూసాము. ఎక్కడ పార్కింగ్ దొరకలేదు మాకు. సో దూరం నుంచే మేము చూసాము, అక్కడికి వెళ్ళేదానికి కాలేదు మాకు. బసవరాజు అనేసి అయినా ఇలాగా ఇక్కడంతా కవులు అంట, వీళ్ళంతా మైసూరు కవులు. మైసూరు కొలువులో ఉండే రాజుల్లో రాజ భవనంలో అక్కడ ఉండేవాళ్ళు కవులు అంట. వాళ్ళు అంటే కర్ణాటక కవులు అన్నారు మరి. నెక్స్ట్ ఇంకా మరుసటి రోజు మేము ఒక టెంపుల్ దగ్గరికి వచ్చాము. అది ఏమనేది చెప్తాను. సో ఇక్కడ బ్రిడ్జ్ అంతా ఉంది, బ్రిడ్జ్ లాగా ఉంది, అక్కడంతా డ్యామ్ లాగా ఉందనేసి అక్కడ చూస్తున్నాము. వాటర్ అంతా కావేరీ బ్యాక్ వాటర్ అంతా ఉంది అక్కడ. సో ఇదంతా ఇలాగా అక్కడ చూడండి, అక్కడ అది కావేరీ బ్యాక్ వాటర్ 3 రివర్స్ కలిసాయంట. అది కావేరీ, హేమావతి, తర్వాత ఇంకోటి ఏదో చెప్పారు, ఇంకోటి లక్ష్మణ తీర్థం. ఈ 3 నదులు కలిసాయంట అందులో.
6 ఫీటేనా?
అలా అంటే 7, 6 to 7 feet. 6 ಅಡಿ ಇರುತ್ತಾ? 7 ಫೀಟ್ ಇರತ್ತಾ?
మా ఎక్కువ ఉంటుంది నాన్న ఇది.
ಬ್ಯಾಕ್ ವಾಟರ್ ಕೂತ್ಕೊಳ್ಳಿ ಸರ್, ಭಯ ಪಡುವಂಥದ್ದು ಏನಿಲ್ಲ.
షార్క్ అవన్నీ ఉంటాయా?
ಏ, ಏముండవు.
షార్క్.
ಕುತ್ಕೊಳ್ಳಿ, ಇಲ್ಲಿ ಏನೂ ಇಲ್ಲ ಕಣ.
వాటర్
షార్క్ ఇక్కడ
షార్క్ ఏం
ఇక్కడేముండవురా, చేపలు ఉంటాయి.
మొసళ్ళు ఉంటాయా?
ముసలు ఉంటాయా?
క్రొకడైల్స్ ఇరత్తా?
ಇಲ್ಲ ಇಲ್ಲ.
ಇಲ್ಲ.
అసలు ಇಲ್ಲ.
ನಮ್ಮ ನದಿಲಿ ಬರಲ್ಲ.
లేదు, ಮೀನು ಇರುತ್ತೆ ಅಂತ.
ಮೀನಾಯ್ತು ಸರ್.
మీనంటే నాన్న చేపలు ఉంటాయి.
చేపలు.
ఈ బొరుగులు వచ్చింటే
పురుగు అంటే
బొరుగులు తెలీదా అవి కూడా?
తెలుసు. అమ్మో, ఇక్కడ నీళ్ళు.
కూర్చుంటే మళ్ళీ నీళ్ళు మళ్ళీ అంతా పడతాయి మళ్ళీ అంతా. నాకు వాచ్ జాగ్రత్త నాన్న.
మేము ఎక్కడికి వచ్చాము అనేది చెప్పలేదు కదా నేను. ఇక్కడ మైసూర్కి ఒక 40 కిలోమీటర్స్ దూరంలో ఉన్న భూవరాహస్వామి టెంపుల్కి వచ్చినాము. భూవరాహస్వామి టెంపుల్ అక్కడే కావేరీ బ్యాక్ వాటర్ అంతా ఉంది. అక్కడ మేము ఈ తెప్పలో వెళ్తున్నాము. అక్కడ కనిపిస్తున్నాయి చూడండి అక్కడ చెట్లన్నీ, అది ఫారెస్ట్ అనేసి అక్కడ బాగుంటుంది, చెట్లన్నీ ఉంటాయి అని అంటే వెళ్దాము చూసి వస్తాము అనేసి అక్కడికి వెళ్తున్నాము. అక్కడంతా చాలా బాగుంది. అయితే కొంచెం డేంజరస్ ప్లేస్ అనే చెప్పచ్చు, ఎందుకంటే అక్కడ ఏమి ఉండవు, వాటర్ స్టోర్ అయి ఉంటాయి. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, పిల్లలతో వెళ్తే ఇంకా చాలా కష్టం అక్కడ. సో స్టోర్డ్ వాటర్ ఉంటాయి కాబట్టి ఏవైనా ఇక్కడ కొంచెం మనకి డేంజర్గా ఉండే దోమలు ఎక్కువగా ఉంటాయి. ఈ డెంగ్యూ, మలేరియా ఇలాంటివి, ఈ టైఫాయిడ్ వచ్చే ఈ కొన్ని దోమలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి, పిల్లలతో వెళ్ళకుండా ఉంటేనే మంచిది. పిల్లలు ఉన్నప్పుడు, చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఇక్కడికి వెళ్ళి వచ్చాము మేము. సో ఇది ఇక్కడ ఈ ప్లేస్ అంతా ఇలా ఉంది. తర్వాత అనుకున్నాం మేము వెళ్ళకుండా ఉండింటే బాగుండు అని అనిపించింది ఇక్కడ, ఎందుకంటే కొంచెం భయం వేసింది ఇక్కడికి వచ్చిన తర్వాత. అక్కడి నుంచి దూరం నుంచి చూసినప్పుడు బాగుంది అని అనిపించింది, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం భయం వేసింది మాకు. ఎవ్వరు అస్సలు సౌండ్ పిన్ డ్రాప్ సైలెంట్ ఇక్కడ, చాలా ఎవ్వరు లేరు ఇక్కడంతా. సో వాటర్ అంతా ఇలా స్టోర్ అయి ఉన్నాయి. ఇలా ఉంది ఈ ప్లేస్ అంతా. అక్కడికి వెళ్ళి చూసుకొని వచ్చాము దిగి. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అదే టెంపుల్, భూవరాహస్వామి టెంపుల్. ఇది మేము ఇక్కడికి వచ్చేసరికి క్లోజ్ చేసేసినారు. 3:30కి ఓపెన్ చేస్తారు అన్నారు. మేము 3 o'clock వచ్చాము. సో హాఫ్ అన్ అవర్ అలా వెళ్ళొచ్చాము. ఇక్కడ ఆల్రెడీ తీసాను చూడండి, లోపలికి వస్తూనే తీసాను స్వామిని కొంచెము. మళ్ళీ తర్వాత కెమెరా అలో లేదు అనేసరికి మళ్ళీ పెట్టేశాను. ఇక్కడ కొంచెం తీసాను లోపలికి వచ్చి తెలియక. సో ఇదండి టెంపుల్, ఇలా ఉంది మొత్తం టెంపుల్ అంతా. ఈ స్వామి, ఈ భూవరాహస్వామి ప్రత్యేకత ఏమి అంటే, ఏవైనా మనము భూములు కొనింటారు కదా, అవి ఏవైనా కొంచెం కోర్టు దాంట్లో ఉన్నా కూడా ఏదైనా లిటిగేషన్స్ ఉంటాయి, కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఆ భూమి కొనింటారు, వాళ్ళకి ఇల్లు కట్టుకునేదానికి కానీ ఏదైనా దానికి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇక్కడ ఈ భూవరాహస్వామిని దర్శించుకొని ఆయనకి ఒక అర్చన చేయించేసేసి ఆయన దర్శించుకునేసి వస్తే చాలు, మీరు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా అది నెరవేరుతుందంట, తీరిపోతుంది ఆ ప్రాబ్లము. ఇక్కడ చూడండి ఇటుకలంతా ఇట్లా బయట నుంచి ఇటుకలు తెస్తారు, అక్కడ అమ్ముతూ ఉంటారు బయట ఇటుకలు. ఇట్లా తీసుకొని వచ్చి ఇండ్లు కట్టాలి అనుకునే వాళ్ళు, ఇండ్లు కట్టేదానికి సమస్య అయిపోయి కట్టలేకున్నాం అనుకునే వాళ్ళు ఇలా తెచ్చి చూడండి ఇటుకలు కానీ ఇలా రాళ్ళు కానీ ఒకదాని మీద ఒకటి పేర్చేసేసి అక్కడ పసుపు కుంకుమతో పూజ చేసేస్తే ఇంకా అదే ఇంకా మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. మీరు ఇంకా నెక్స్ట్ డే ఇంకా మీకు అది సాల్వ్ అయిపోయి మీరు ఇండ్లు కట్టేస్తారు. ఇంకా భూమి విషయంలో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా అది సాల్వ్ అవుతుందంట. చాలా మహత్యం ఉంది ఈ స్వామికి. పుట్టుశిల అంట ఆయన పుట్టుశిల అది ప్రతిష్ఠించింది అది కాదు. ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద రాళ్ళన్నీ తెచ్చిపెట్టారు, ఇంకా కడుతున్నారు దేవళం అంతా. చిన్నగా ఉండింది, దాన్ని పెద్దగా చేస్తున్నారు. చాలా పవర్ఫుల్ టెంపుల్. సో అందుకని మేము కూడా ఒకసారి వెళ్ళొచ్చాము ఎలా ఉంటుందని. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది మేము నెక్స్ట్ ఇక్కడికి ఇది రామకృష్ణ ఆశ్రమానికి వచ్చాము. మైసూర్లో రామకృష్ణ ఆశ్రమము, బెంగళూరులో కూడా రామకృష్ణ ఆశ్రమం ఉంది, కానీ ఇక్కడ మైసూర్లో రామకృష్ణ ఆశ్రమానికి వచ్చాము. ఇక్కడ ఇది అక్కడి నుంచి లోపలికి వెళ్తే ధ్యాన మందిరం ఉంది, అక్కడంతా ధ్యానం చేస్తూ ఉంటారు. చాలా పెద్దగా ఉంది టెంపుల్ ఇదంతా చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో ఇక్కడ వాతావరణం అయితే. అక్కడ ధ్యానం చేసుకునే వాళ్ళు ధ్యానం చేసుకుంటారు. ఇక్కడంతా బాగా చెట్లు అన్నీ వేశారు. ఇక్కడంతా మా పిల్లల చెట్ల దగ్గర అంతా పూల చెట్ల దగ్గర కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. సో చాలా బాగుంది ఇక్కడ కూడా ప్రశాంతంగా ఉంది. ఇది బుక్ స్టోరు, అంటే బుక్స్ అన్నీ ఉన్నాయి. ఇందులో హిందీ, ఇంగ్లీషు, కన్నడ ఉన్నాయి, తెలుగు లేవు, తెలుగు బుక్స్ లేవు. సో అది బుక్ స్టోరు. రామకృష్ణ బుక్స్ అన్నీ ఉన్నాయి, ఆయన రాసినవి, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు రాసిన బుక్స్ అన్నీ ఉన్నాయి. సో ఇదంతా టెంపుల్ ఇలా ఉంది. నెక్స్ట్ ఇక్కడంతా ధ్యాన మందిరం చూడండి. కొంతసేపు మేము కొంచెం సేపు కూర్చొని ధ్యానం చేసాము ఇక్కడంతా. తర్వాత 7 గంటల నుంచి భజన స్టార్ట్ అవుతుంది అన్నారు. 7 నుంచి 8:30 వరకు. ఇక్కడ 6:45 అయింది ఈవినింగ్. సో 7 to 8:30 వరకు భజన ఉంటుంది. తర్వాత 8:30కి క్లోజ్ చేసేస్తారంట ఆశ్రమము ఈవినింగ్ నైట్. సో ఇది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఇది కపూర్స్ కేఫ్ అనేసి, ఇది పంజాబీ రెస్టారెంట్. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కలిసి వచ్చాము మేము ఇక్కడికి. సో ఇక్కడంతా బాగా చాలా బాగా ఉంటుంది ఫుడ్ అన్నీ. పుల్కాస్ తీసుకున్నాము, నైట్ టైం కదా, లైట్గా పుల్కాస్ బాగుంటాయి, దేశీ గీతో పుల్కాస్ బాగుంటాయి అన్నారు. సో లైట్గా ఉంటుంది అనేసి మేము తీసుకొని, చాలా బాగుంటుంది ఇక్కడ, వెరీ హైజీనిక్గా ఉంటుంది అని అన్నారు. సో 10 months తర్వాత మేము వచ్చిన ఫస్ట్ రెస్టారెంట్ ఇది. సో ఇక్కడికి వచ్చాము, ఫస్ట్ టైం వచ్చాము. అంతా ఈ లాక్డౌను ఇది అంతా అయిపోయిన తర్వాత వచ్చాము. సో అన్నీ సెర్చ్ చేసి ఎక్కడైతే బాగుంటుంది, హైజీనిక్గా ఉంటుంది అనేసి సెర్చ్ చేసి ఇక్కడికి వచ్చాము. ఇది బాగుంది ఇది రెస్టారెంట్. సో ఇలాగా కొన్ని ఫొటోస్ తీసుకున్నాము మేము అక్కడ.
మా పిల్లలు అంత బాగా ఎంజాయ్ చేశారు, బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళు. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళంతా వచ్చారు అందరూ. నెక్స్ట్ ఇంకా ఇది వెంకటరమణ స్వామి టెంపుల్, వెంటికుప్పల వెంకటరమణ స్వామి టెంపుల్ అంటారు. సో చాలా బాగున్నాడు దేవుడు అక్కడ లోపల గర్భగుడిలో వెంకటేశ్వర స్వామి. అయితే నేను వెంకటేశ్వర స్వామిని తీయలేదు, లోపలికి కెమెరా అలో లేదు. చూడండి నైట్ అయితే ఇలా ఉంటుంది, లైటింగ్ అంతా భలే ఉంది అసలు. గుడి అంతా చూస్తేనే ఎంత బాగుందో, లైటింగ్ అంతా భలే వేశారు లైట్స్ అన్నీ. సో ఇలా వెలుగుతూ ఉంటుంది స్వామి ఆలయము, వెంకటరమణ స్వామి ఆలయము. సో ఇలా ఉంటుంది. లోపల చిన్న గుడి ఉంది, కృష్ణుని గుడి, అది చూపిస్తాను. అంటే ఒక చిన్న చిన్న గుళ్ళు మాదిరి ఉన్నాయి లోపల. వెంకటరమణ స్వామిది మెయిన్ టెంపుల్, మెయిన్ ఆయనది. తర్వాత చిన్న చిన్న గుళ్ళు మాదిరి ఉన్నాయి. సో ఇక్కడ ఇలా ఉంది అంత మొత్తం గోపురం అంతా మొత్తం లైట్స్ వేశారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ చిన్న గుడిలో కృష్ణుడు ఉన్నాడు, చాలా బాగున్నాడు ఈయన, ఎంత బాగా ఇక్కడ చూడండి ఇట్లా ఉంది వేణుగోపాల స్వామి. సో ఆయన ఒక కాలు ఇట్లా మడిచి దోగాడుతున్నట్టు ఉండే కృష్ణుడిన ఇలా అంటారు. కన్నడలో ఏదో అంటారు, గంబే కాలు ఏదో అని అంటారు. ఇలా ఉంది ఇక్కడ, ఇట్లంతా ఇలా ఉంది ఇక్కడంతా లోపలంతా ఇలా ఉన్నాడు, ఇలా ఉంది ప్లేస్. నేను గర్భగుడి తప్ప మిగతా ప్లేస్ తీశాను. ఇలా ఉంది లోపలంతా కూడా. సో గర్భగుడికి బ్యాక్ సైడే ఇలా ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఆంజనేయ స్వామి లోపల గర్భగుడిలో వెంకటరమణ స్వామి అయితే బ్యాక్ సైడ్ ఇక్కడ ఇట్లా ఆంజనేయ స్వామి వెండి కవచంతో వేశారు, వెండి కవచం పెట్టారు. ఆయన పాదాలు అంతా కిందంతా ఆయన పాదాలు అలా ఉన్నాయి, ఇలా ఉన్నాయి, ఇలా ఉంది. ఇక్కడ కొంచెం సేపు మేము కూర్చున్నాము, దేవునికి నమస్కారం చేసుకునేసి కొద్దిసేపు కూర్చున్నాము మేము. సో ఇలాగా ఇక్కడికి వచ్చాము. మా పిల్లలకి వీడియో తీస్తున్నానంటే ఏదో విసుగు వాళ్ళకి, ఎప్పుడు వీడియో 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 అని అంటూనే ఉంటుంది అమ్మ అనేసి. నేను ఏమైనా మనం చూసిన ప్రదేశాలు పెడదాము అనేసి నాకు ఐడియా ఉంటుంది. సో ఇది ఈ టెంపుల్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇది కూడా నేను లోపల గర్భగుడిలో స్వామిని తీయలేదు, ఇక్కడ బయట నుంచి. ఇది మాకు తెలిసిన స్వామీజీ కట్టించిన టెంపుల్ ఇది. ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళినాం మేము, మాకు తెలిసిన స్వామీజీ ఆయన కట్టించారు. ఇది పెద్దది, వాళ్ళ బ్రదర్స్ అందరూ కూడా చూసుకుంటున్నారు ఈ టెంపుల్ని. సో ఇది చాలా పెద్దగా ఉంది, ఇక్కడ మైసూర్లోనే చాలా పెద్ద టెంపుల్. ఇక్కడ కళ్యాణోత్సవాలు కూడా జరుగుతాయి. వాళ్ళ పెళ్ళిళ్ళ అంటే ఎవరికైనా మ్యారేజ్ డేలు అట్లా ఉంటే అక్కడ స్వామికి కళ్యాణోత్సవం చేయించవచ్చు. అలాగా ఈ పక్కన ఈ సైడు ఇదంతా కూడా పెద్ద పెద్ద హాల్స్ లాగా ఉన్నాయి, అంటే భోజనశాలలు అవన్నీ ఉన్నాయి. సో అక్కడ హోమాలు జరిగేదానికి ప్లేసెస్ చాలా పెద్దగా ఉంది, అదంతా ప్రాంగణం అంతా చాలా పెద్దగా ఉంది. ఇది లాస్ట్ టెంపుల్ మేము చూసింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి Mysore Vlog మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు శుభం, స్వస్తి.